Praise the Lord. ప్రభు పేరిట అందరికీ శుభాభివందనాలు. గత వీడియోలో మనము సృష్టి క్రమము, అలాగే దేవుడు సృష్టికి ఇచ్చిన ఆజ్ఞలు, సృష్టి నిర్మాణం గురించి మనం తెలుసుకున్నాము. ఈ వీడియోలో మనము నరుని నిర్మాణము, నరుని నిర్మాణంలో పరిశుద్ధాత్మని క్రియ, సృష్టి రహస్యాల గురించి తెలుసుకుందాము. ఆదికాండము ఒకటో అధ్యాయం నుంచి చివరి వరకు గమనిస్తే ఆరు రోజులు దేవుడు సృష్టి చేయడం జరిగింది. మొదటి మూడు రోజుల్లో మనిషి నివాసానికి కావలసిన, జీవం నివాసానికి కావలసిన వెలుగును, అలాగే నీరును, అలాగే భూమిని చేశాడు దేవుడు. తర్వాత మూడు రోజులు సూర్యచంద్ర నక్షత్రాలను, అలాగే సముద్ర జీవులను, ఆకాశ పక్షులను, అలాగే జంతువులను, పురుగులను, అలాగే నరులను దేవుడు చేశాడు. అయితే ఈ ఆరు రోజుల సృష్టిలో దేవుడు అనే వాక్యము ముప్పై రెండు సార్లు దేవుడు అనే వాక్యం మాత్రమే ఉంది. అయితే దేవుడు వాక్యము అంటే, దేవుడు అంటే ఆత్మ. దేవుడు అనే వాక్యం కూడా మూడు భాగాలుగా ఉంది. దేవుడు కూడా త్రిత్వం ఏకమైతేనే అది సంపూర్ణం వస్తుంది. తండ్రి అనే దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, ఈ త్రిత్వం ఏకమైతే అది దేవుడు సంపూర్ణం అన్నమాట. అలాగా దేవుడు ఎలాగున్నాడో అలాగా ఆయన సృష్టిని కూడా చేసుకున్నాడు. అయితే ఇక్కడ దేవుడు అనే వాక్యం ఉంది కదా, మరి దేవుని నామం ఏంటి అని గమనిస్తే మనకి ఆదికాండం రెండో అధ్యాయం నాలుగో వచనం దగ్గరికి వచ్చేసరికి అక్కడ దేవుడైన యెహోవా అని వాక్యం ఉంది. దేవుని పేరు యెహోవా దేవుడు. అయితే మనకి పాత నిబంధన గ్రీకు భాషలో గమనిస్తే పాత నిబంధనని సెప్టుజియంట్ అంటారు అనమాట. పాత నిబంధనలో గ్రీకు భాషలో యెహోవా దేవుడని, కొత్త నిబంధనకు వచ్చేసరికి గ్రీకు భాషలో కురియోస్ అని పిలవడం జరిగింది. కురియోస్ అంటే ప్రభువు అని అర్థం. యేసుక్రీస్తు జీవించినంత కాలము ఆయన కురియోస్ అని పిలిచేవారు గ్రీకు భాషలో.
యేసును ప్రభువు అని పిలిచేవారు అనమాట. ఆయన పాత నిబంధనలో యెహోవా దేవుడు, క్రొత్త నిబంధనలో కురియోసుగా ప్రభువుగా పిలువబడ్డాడు. అయితే నరుని నిర్మాణం గమనిస్తే ఆది కాండము ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనం గమనిస్తే, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము అని వాక్యం ఉంది. ఇక్కడ దేవుడు అనే వాక్యం ఉంది. మన స్వరూపమందు అంటే ఇక్కడ తండ్రి కుమారుడు మాట్లాడుకుంటున్నారు. మన స్వరూపమందు ఉంది. దేవుడని యెహోవా, తండ్రిని దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. మన స్వరూపమందు అంటే వారి స్వరూపమందు వాళ్ళు ఎలా ఉన్నారంటే మనం ఎలా ఉన్నామో అలా ఉన్నారు. మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరుని చేయుదు అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. ఆ కింద ఇరవై వచ్చిన దగ్గరికి వచ్చేసరికి దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. దేవుడు తన స్వరూపమందు అంటే తండ్రి దేవుడి స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను. అంటే కుమారుని స్వరూపమందు నరుని సృజించారు దేవుడు. అయితే నరుని చేసిన విధానం గమనిస్తే నీకు ఆదికాండం రెండవ అధ్యాయము ఏడవ వచనం గమనిస్తే, దేవుడిని యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మాయను. ఇక్కడ దేవుడిని యెహోవా నేలమన్నుతో నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవాయువును ఊదగా నరుడు జీవాత్మయ్యాడు అని చెప్పడం జరిగింది. అంటే అంటే నరుణ్ణి మట్టి తీసుకొని ఆ మట్టితోటి నరుని తయారు చేసి నరునిలో నరుని నాసికారంధ్రం అంటే ముక్కులో జీవాత్మను జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడు. అంటే ఇక్కడ పరిశుద్ధాత్మని క్రియ జరుగుతుంది. అంటే తండ్రినే దేవుని పోలిక చొప్పున కుమారుడు పోలిక చొప్పున నరును చేశారు నేలమంటితోటి. అలాగే ఇక్కడ పరిశుద్ధాత్ముడు తన క్రియను జరిగిస్తున్నాడు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు నరునిలో జీవాత్మని ప్రవేశపెడుతున్నాడు. ఇక్కడ తండ్రి దేవుడు, కుమారుడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు త్రిత్వం కలిసి ఇక్కడ పనిచేయడం జరిగింది. అంటే మనలో కూడా శరీరము, ప్రాణము, ఆత్మ. అంటే శరీరము కనిపించే ఆకారం అయితే రక్ ప్రాణము రక్తంలో ఉంటుంది. శరీరము ప్రా రక్తం ఉన్నా కానీ మనలో ఆత్మ లేకపోతే అది నిర్జీవమే.
కనుక దేవుడు ఎలాగ ఉన్నాడో ఆయన సంపూర్ణంగా త్రిత్వం ఏకమై ఎలాగుందో మనలో కూడా త్రిత్వం ఏకమై ఉంది. అంటే మన ఆత్మ ఉంటేనే మనము చెల్లించగలము. ఆత్మ నడిపిస్తుంది, క్రియ చేయిస్తుంది ఆత్మ. ఆత్మ లేకపోతే మనం నిర్జీవం. కనుక ఇక్కడ పరిశుద్ధాత్మని క్రియ జరిగింది. తండ్రి అయిన దేవుని పోలిక చొప్పున, కుమారుడి పోలిక చొప్పున నరుని నిర్మించారు. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ఆత్మని నరులో ప్రవేశపెట్టగా నరుడు జీవాత్మయను, నరుడు జీవించిండు. తర్వాత గమనిస్తే మనము నరుడు ఎలాగున్నాడో అలాగే దేవుడు ఎలాగున్నాడో అలాగే ఈ సృష్టిని కూడా దేవుడు మూడు భాగాలు చేసుకోవడం జరిగింది. సృష్టి రహస్యాలు గమనిస్తే మనకి కాలం గమనిస్తే టైము భూతకాలమని, వర్తమాన కాలమని, భవిష్యత్ కాలమని మూడు భాగాలుగా చెప్పడం జరిగింది. అలాగే జలము గమనిస్తే భూమి మీద జలం ఉంది, భూమి క్రింద జలం ఉంది, ఆకాశంలో జలం ఉంది. అలాగే జీవులను గమనిస్తే సముద్ర జీవులని, భూమి మీద ప్రాణులని, అలాగే ఆకాశ పక్షులని మూడు భాగాలుగా చెప్పడం జరిగింది. అలాగే లోకాలను గమనిస్తే భూలోకమని, పరలోకమని, నరలోకం, పాతాళమని మూడు భాగాలుగా ఉంది. అలాగే బైబిల్ని గమనిస్తే మనకి పాత నిబంధన యెహోవా దేవుడని, అది అవి భూతకాలం గురించి, అలాగే క్రొత్త నిబంధనని యేసుక్రీస్తు గురించి అంటే వర్తమాన కాలం గురించి, అలాగే ప్రకటన గ్రంథం గురించి, భవిష్యత్తు గురించి చెప్పడం జరిగింది. అంటే భూత, భవిష్యత్, వర్తమాన కాలం గురించి బైబిల్ చెప్పడం జరుగుతుంది. బైబిల్లో మూడు భాగాలు ఎలా ఏకమై ఉన్నాయో పరిశుద్ధ గ్రంథంగా తండ్రిలో మూడు భాగాలు ఎలా ఏకమై ఉన్నదో అలాగే మనలో కూడా మూడు భాగాలు ఉన్నాయి. ఆకాశంలో మూడు భాగాలు ఉన్నాయి. అలాగే సృష్టిని గమనిస్తే అన్నీ ఆయన ఎలా ఉండో అలాగే మూడు భాగాలు చేయడం జరిగింది. అయితే ఈ భూమిని గమని గమనిస్తే, భూమి ఆకారాన్ని గమనిస్తే భూమిలో కూడా భాగాలు ఉన్నాయి. అది మనం తెలుసుకోవాలంటే భూమి గురించి కొంత అధ్యయనం చేయాలి. మనము భూ నిర్మాణం గురించి తెలుసుకుంటే భూమి మీద జరిగింది, భూమి మీద జరుగుతుంది, జరగబోయేది తెలుసుకోవచ్చు. అది సత్యదేవుని తెలుసుకోవాలంటే మొదటగా మనము ఈ సృష్టిని అర్థం చేసుకోవాలి. ఈ సృష్టిలో సృష్టించిన వస్తువులను అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత తండ్రి అయిన దేవుణ్ణి, సత్యాన్ని అర్థం చేసుకోవాలి. త్రిత్వాన్ని అర్థం చేసుకుంటే మనకి సర్వసత్యం మనకు తెలుస్తుంది.
అయితే నరునిలో గమనిస్తే నరునిలో నీరు శాతము డెబ్బై ఆరు శాతం వరకు ఉంటుంది. అలాగే నరునిలో వేడి గమనిస్తే తొంభై ఆరు డిగ్రీలు వేడి ఉంటుంది. అలాగే మనము భూమిలో కూడా గమనిస్తే ఆ భూమిలో సంబంధించిన అంశాలు తెలుసుకోవాలంటే భూమి గురించి కొంత అధ్యయనం చేయాలి. నీకు భూమి మీద జరుగుతున్నది, జరగబోయేది, జరిగినది తెలుసుకోవాలంటే చూస్తుండండి రగులుతున్న అగ్ని ఛానల్. దేవుడు ఈ చిన్ని వాక్యాన్ని దీవించునుగాక. తర్వాత వీడియోలో మీకు భూమి మీద జరిగిన అంశాల గురించి చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా తెలుసుకోవాలనుకుంటే చూస్తుండండి, ఇతరులకు షేర్ చేయండి.